Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈరోజు వచ్చి శ్రావణ శుక్రవారం మూడో వారం అన్నమాట. అంటే ఈరోజు కూడా మామూలుగా ఇంట్లో పూజ చేసుకుందాం అన్నట్టు ఇంకా ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచాను. లేవగానే ఇంకా పనులు స్టార్ట్ చేశాను అనమాట. బద్దకించకుండా పరమాన్నం చేశాను. వీడియోలో అలా కనబడుతుంది కానీ బయట బాగానే ఉంది. అంటే వీడియోలో ఏదోలా కనబడుతుంది. అండ్ అలాగే వంట కూడా ప్రిపేర్ చేస్తాను అనమాట. 4:30కే అన్నీ కట్ చేసి పెట్టుకుని రైస్ అవన్నీ పెట్టేశాను. ఇవన్నీ ముందు రోజు నైట్ చేసుకున్నాను. ముందు రోజు నైటే చేసుకున్నాం. బయట మాత్రం కడిగి ముగ్గు పెట్టలేదు, ఎందుకంటే ఈ మధ్య నైట్ టైం ఎక్కువ వర్షం పడుతుంది, మళ్ళీ మార్నింగ్కి ఉండదు కదా అన్నట్టు ఇంకా మార్నింగే లేచి అదంతా కడిగి ముగ్గు అది పెట్టుకున్నాను. ఏంటంటే ఈరోజు గుడికి వెళ్ళే ఆలోచన ఉంది, అందుకోసమని 4కే లేచాను. ముందు రోజు పెట్టుకున్న పువ్వులన్నీ నీట్గా తీసేసి క్లీన్ చేయాలి కాబట్టి మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా పువ్వులన్నీ పెట్టుకోవాలి కాబట్టి మొత్తం అవన్నీ తీర్చేసి మళ్ళీ కొత్తవన్నీ పెట్టాను. నాకు పువ్వులు ఎక్కువ ఉండడం అంటే ఇష్టం, అంటే ఎక్కువ పెట్టడం ఇష్టం అన్నమాట. కానీ ఒక్కొక్కసారి ఎక్కువ దొరుకుతాయి, ఒక్కొక్కసారి దొరకవు. పెట్టడానికి టైం పట్టినా కూడా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అని అనిపిస్తుంది. దేవుడి మూల చిన్నదిగా ఉండడం వల్ల ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టేసినట్టు అలాగ అనిపిస్తుంది. అంటే కొంచెం పెద్దగా ఉందంటే కొంచెం క్లారిటీగా అన్నీ కనిపిస్తాయి కదా, కాకపోతే చిన్నది కాబట్టి అలాగా. ఇక్కడ ఏంటంటే ఈ రెండు చెంబులు, ఒకటి దేవుడి మూల పెట్టుకుంటాను, ఒకటి బయట పెడతాను. ఏవైనా అంటే స్పెషల్ డేస్ ఉంటాయి కదా, ఇలా శ్రావణ మాసం అని ఏవైనా పూజలు అవి ఏం చేస్తానంటే అలా మూడు మామిడాకులు చిన్న సైజు, అంటే చిన్న చెంబు కదా, ఆ చిన్న సైజు మామిడాకులు తీసుకొని అలా గంధం కుంకుమ పెట్టుకొని చామంతి పువ్వు పెట్టుకొని పెట్టుకుంటాను. బయట గుమ్మం దగ్గర పెట్టుకుంటాను. చాలా మంచి లుక్ వస్తుంది, బాగా కనబడతాయి. ఇంకా నా దీపారాధన అంతా అయిపోయింది. ఇప్పుడు మా హస్బెండ్ లేచారు కాబట్టి నాకు వీడియో తీస్తున్నారు. తను లేచినప్పటికీ మొత్తం పనులన్నీ అయిపోయినాయి. ఇంకా నేను అంటే గుడికి పట్టుకు వెళ్ళవలసినవి రెడీ చేసి పిల్లలకి రెడీ చేస్తే అయిపోతుంది అన్నమాట. ఒక పక్క వంట కూడా అయిపోతుంది. ఎప్పుడు కూడా నేను లేవగానే ఫస్ట్ చేసే పని ఏంటంటే టీవీ పెడతాను, భక్తి టీవీ పెడతాను. అలా సాంగ్స్ వినుకుంటూ దేవుడి పాటలు స్తోత్రాలు అన్నీ వినుకుంటూ పని చేసుకుంటాను. వీళ్ళెవరూ లెగకపోతేనే బెస్ట్. అంటే మా పిల్లలు, హస్బెండ్ వీళ్ళు లెగవకుండానే నా పని అంతా అయిపోవాలి అంటే చేసుకోవడానికి ట్రై చేస్తాను. కానీ ఏ చిన్న సౌండ్ వచ్చినా కూడా లెగిచిపోతారు. వాళ్ళు లేనంతసేపు ప్రశాంతంగా తాయితీగా సాగుతుంది పని అంతా. వాళ్ళు లేచిన, పిల్లలు లేచిన కానించి ఇంకంతా ఆదరా బాదరా అయిపోతుంది. అలాంటిది ఇంకొకటి ఏంటంటే అంటే ఇది ఏంటంటే గడపకి కూడా పూజ చేసుకుంటాను. ఫ్రైడే ఫ్రైడే కంపల్సరీగా మనకి ఫస్ట్ లక్ష్మీదేవి ఆవిడే కాబట్టి ఇంకా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి గడపకి కూడా పూజ చేసుకుంటాను. పిల్లలు మనకి ఏదైనా పని ఉంది అంటే లెగరు. ఈరోజు లేగకపోతే బాగుండు, పని అవ్వలేదు అసలు, కొంచెం సేపు పడుకుంటే బాగుండు అన్న రోజు మాత్రం ముందే లేచిపోతారు. ఇంకా వాళ్ళు కూడా లేసి స్నానాలు అవి చేయించేసి ఇంకా గుడికైతే తీసుకొని వెళ్ళిపోయాము. వీడు బాబు మగపిల్లడు అవ్వడం వలన ఏంటో తెలీదు, పౌడర్ అస్సలు రాయనివ్వడమాట. మా పాప అయితే చిన్నప్పటి నుంచి ఇప్పటికీ కూడా అసలు నీట్గా రెడీ చేయించుకుంటుంది. వీడితో అలా కాదు, అసలు టార్చర్. ఒక తల దువ్వాలన్నా ఏం చేయాలన్నా సరే చాలా టార్చర్. ఇక్కడ మాకు ఇంటికి దగ్గరలో ఉన్న గుడికే వెళ్తున్నాము. దుర్గాదేవి గుడి కొండపైన అనమాట. చాలా మెట్లు, అంటే మెట్లు అంటే తక్కువే, కాకపోతే హైట్ మాట మెట్లు. చాలా హైట్, ఎక్కుతుంటే కాళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి. మా బాబేమో వదిలేయమంటున్నాడు, చెయ్య వాడు ఎక్కుతాను అంటున్నాడు, కానీ ఎక్కలేకపోతున్నాడు. పైనుంచి వ్యూ అంతా బాగుంది. అదేంటో తెలీదు నాకు ఆ దుర్గమ్మ తల్లి అంటే చాలా ఇష్టం అన్నమాట. అంటే ఇంక ఏదైనా చిన్నప్పటి నుంచి ఆ తల్లే అంత. ఇప్పుడు ఏం వచ్చినా కూడా మా అమ్మకి మా డాడీకి ఎలాగైతే ఏదైతే చెప్పుకుంటానో హ్యాపీనెస్ అవని ఏదైనా, అలాగే ఆ తల్లికి కూడా కంపల్సరీగా అన్నీ చెప్పుకుంటాను. ఆవిడని చూడగానే గుడిలో అడుగు పెట్టగానే అసలు అంటే మైండ్ కావచ్చు, మన మనసు కావచ్చు, అంతా అదొక రకంగా అయిపోతుంది అన్నమాట. అంటే ప్రశాంతంగా ఇంకా ఆవిడే ఉంది నా ముందు, ఇంకంతా ఆవిడకే, ఆవిడే చూసుకుంటుంది, నా మీద కన్నేసి ఉంచుతుంది అన్న ఫీలింగ్ అయితే నాకు ఎప్పుడూ ఉంటుంది. ఇంకా తల్లిని ఎప్పుడూ నేను తలుచుకుంటూనే ఉంటాను. పైనుంచి వ్యూ మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. అంటే అందుకనేమో గుళ్ళన్నీ కొండపైన ఉంటాయి, ఇలా మనం వీడియోస్ ఫొటోస్ తీసుకోవడానికి అనుకుంటా. ఇంకొకటి ఏంటంటే ఆ రోజు అంటే క్రౌడ్ అయితే మామూలుగా చాలా జనం ఉంటారు ఆ గుడికి. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళు ఎక్కువ వస్తారు. కానీ అప్పుడు మేము వెళ్ళేటప్పటికి లేరు. ఆ ఆడవాళ్ళందరూ ఏంటంటే స్కూల్కి పంపించి డ్యూటీకి పంపించి తర్వాత తాయితీగా ధీమాగా వస్తారు కదా. అలాగా నేను ఇక్కడ దీపారాధన చేస్తుంటే ఎవరో ఒక ఆవిడ వచ్చి, ఆవిడెవరో తెలీదు, ఆవిడ వచ్చి కొన్ని పువ్వులు ఇచ్చింది, మందార పువ్వులు. నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను, కానీ అయినా పువ్వులు ఇచ్చినప్పుడు వద్దనకూడదు కదా, అందుకే పువ్వులు తీసుకొని ఆ మందార పువ్వులు కూడా ఆ తల్లికి పెట్టాను. మంచిగా ఇంటి దగ్గర నుంచి ఒత్తులు ప్రమిద అన్నీ తీసుకొని వెళ్ళాను. వెళ్ళి అక్కడ దీపం పెట్టేసి ఆ తల్లికి నా బాధలు కష్టాలు అన్నీ చెప్పుకొని, ఇంక నువ్వే ఉన్నావు అనేసి చెప్పేసుకొని ప్రశాంతంగా దర్శనం చేసుకొని వచ్చేసాను. ఎందుకంటే ఇంటికి రావాలి, టిఫిన్ చెయ్యాలి, వాళ్ళు తినాలి, వెళ్ళాలి, టైం అయిపోతుంది, ఎక్కువసేపు ఉండడానికి అవ్వదు. ఇంక అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాము దర్శనం చేసుకొని. అమ్మవారిని క్లారిటీగా చూపెడదాం అనుకుంటున్నాం కానీ అక్కడ అవ్వలేదు మాట చూపెట్టడానికి. కానీ చాలా బాగా రెడీ చేశారు. ఆ ఫేస్ అంతా ఎల్లో కలర్, పసుపు కూడా కాదు, అదొక కలర్, ఎల్లో కలర్లో బాగా రెడీ చేశారన్నమాట. చాలా ప్రశాంతంగా కూర్చుంది ఆవిడ. ఇంకోటి ఏంటంటే ఇంటికి వచ్చేసాం, ఎక్కడో వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఈరోజు మా బిల్డింగ్లో ఉన్న మా పై ఫ్లోర్లో ఉన్న ఒక ఆవిడ పూజ చేసుకున్నారన్నమాట. తాంబూలానికి పిలిస్తే అక్కడికి కూడా వెళ్ళాను. అంటే లాస్ట్ వీక్ చేసుకోలేదు, ఈ వీక్ చేసుకున్నారు. ఆవిడ రిటర్న్ గిఫ్ట్ తాంబూలం, గాజులు అన్నీ ఇచ్చారన్నమాట. అవన్నీ అందులోనే పెట్టేసుకొని వెళ్ళి వాళ్ళు చేసుకున్న పూజను చూసి దండం పెట్టుకొని ఆ తాంబూలం అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకంతే, ఈ ఫ్రైడే అంతా ఇలా గడిచింది మార్నింగ్ నుంచి. అంతా బాగుంది, హ్యాపీగా ఉంది. బేగా లెగడం వల్ల పనులన్నీ తాయితీగా ధీమాగా సాగినాయన్నమాట. లేకపోతే ఏమాత్రం బద్దకించినా లేకపోతే కొంచెం లేట్గా లేచినా ఆదరా బాదరా అయిపోతుంది. సో ఇంకా ఇంతే మన వీడియో. లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.